Part 3. మన మాటలే ఎలా మన జీవితాన్ని శపిస్తాయి? మాట చిన్నదే కానీ శక్తివంతమని మనకు ఒక అలవాటు ఉంది. ఏదైనా కష్టం ఎదురైతే, ఏదైనా విఫలమైతే, నోటి నుంచి వచ్చే మొదటి మాట "నా లైఫ్ అంతా ఇలాగే ఉంది." మనకు అది కేవలం మాటలా అనిపిస్తుంది. కానీ మన మెదడుకు అది ఒక నిజం. మనం పలికే ప్రతి మాట మన అంతరంగంలో ఒక ఆదేశంలా పనిచేస్తుంది. మాటలు తేలికగా పలికేస్తాం, కానీ వారి ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. మనమే మనల్ని శపించుకుంటున్నామా? ఒకసారి గమనించండి. నేను పనికిరాని వాడిని, నాకు ఇది కలిసి రాదు, నాకు అదృష్టం లేదు, నా వల్ల ఏం కాదులే. ఇవి ఎవరు చెబుతున్నారు? శత్రువులా? ప్రపంచమా? మనమే. ప్రపంచం మనకు ఏదైనా అంటుందంటే అది కొంతసేపే బాధిస్తుంది. కానీ మనమే మనల్ని తక్కువ చేసుకుంటే ఆ గాయం రోజు కొత్తగా ఉంటుంది. ఇదే దురదృష్టానికి బలమైన పునాది. మాటల శక్తిని మనం ఎందుకు తక్కువగా చూస్తాం? ఎందుకంటే మాటలు కనిపించవు, గాయాలు కనిపించవు, కానీ ప్రభావం మాత్రం జీవితాంతం ఉంటుంది. ఒక చిన్న పిల్లవాడిని ఎప్పుడూ నువ్వు పనికిరావు అని చెప్పారనుకోండి. అతను పెద్దయ్యాక కూడా ప్రతి ప్రయత్నం ముందు అదే మాట గుర్తొస్తుంది. అతను ఓడిపోతే ప్రపంచాన్ని నిందించడు. అతను అంటారు, నాకు అదృష్టం లేదు. అసలు అక్కడ దురదృష్టం కాదు, అది మాటల గాయం. మాటలు, భావాలు, చర్యలు. జీవితం మన జీవితాన్ని ఒక సూత్రం నడుపుతుంది. మాటలు, భావాలు, చర్యలు, ఫలితం. మాటలు నెగటివ్ అయితే భావాలు బలహీనమవుతాయి. భావాలు బలహీనమైతే చర్యలు అర్ధంతరంగా ఉంటాయి. చర్యలు బలహీనమైతే ఫలితం కూడా బలహీనమే. తరువాత మళ్ళీ నా దురదృష్టం అంటాం. ఈ చక్రాన్ని మనమే తిరుగుతున్నా. ఎప్పుడూ ఫిర్యాదు చేసే అలవాటు కొంతమంది ఉంటారు. వాళ్ళ నోరు తెరిచినప్పుడల్లా ఏదో ఒక ఫిర్యాదు. ఈ దేశం బాగోలేదు, ఈ కాలం బాగోలేదు, ఈ మనుషులు బాగోలేదు, నా లైఫ్ బాగోలేదు. ఫిర్యాదు అనేది అలవాటైతే మన మెదడు సమస్యలనే వెతుకుతుంది. అవకాశాలు కనిపించవు, మంచి కూడా కనిపించదు. ఇదే మానసిక దురదృష్టం. శాపనార్థాలు అండ్ కోపంతో మాటలు. కోపంలో పలికిన మాటలు చాలాసార్లు మనకే తిరిగి వస్తాయి. నశించిపో, నీ వల్ల నా జీవితం పాడైంది, నువ్వు ఎప్పటికీ మారవు. ఇవి ఎదుటి వారిని మాత్రమే కాదు, మన మనసును కూడా విషపూరితం చేస్తాయి. ఎంతకాలం విషంతో జీవిస్తే జీవితం ఎలా ఉంటుంది? తరువాత మళ్ళీ దురదృష్టం అనిపిస్తుంది. ఒక చిన్న ఒక మహిళ ప్రతిరోజు ఇలా అనుకునేది, నా జీవితం బరువుగా ఉంది. ఆ మాటను ఆమె పిల్ల దక్క, భర్తక్క, స్నేహితుల దక్క ఎప్పుడూ చెప్పేది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆమె జీవితం నిజంగానే భారంగా మారింది. బాధ్యతలు పెరిగాయి, ఆరోగ్యం తగ్గింది, అందం మాయమైంది. ఆమె అన్నది, నాదు. కానీ నిజంగా ఆమె పలికిన మాటలే ఆమె జీవితాన్ని ఆ దిశగా నడిపించాయి. మాటలు మార్చితే ఏమవుతుంది? మాటలు మార్చడం అంటే అబద్ధం చెప్పడం కాదు, సానుకూలంగా మోసం చేయడం కాదు. అది స్పృహతో మాట్లాడటం. ఇది కష్టం, కానీ నేర్చుకుంటాను. ఇప్పుడు లేదు, కానీ వస్తుంది. నేను ప్రయత్నం చేస్తాను. ఈ మాటలు మనల్ని బలహీనుని చేయవు, ముందుకు నడిపిస్తాయి.